హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. sankranthi పండగలో భోగి దగ్గర నుండి ముక్కనుమ వరకు కూడా మా పండగను మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు చూపిస్తానని చెప్పి నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో నేను అప్పుడు పోస్ట్ చేశాను పండగ టైంలో. మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. ఆల్రెడీ మన ఛానల్లో నేను భోగి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, sankranthi రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, కనుమ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, అవన్నీ కూడా నేను పోస్ట్ చేశాను. ముక్కనుమ రోజు యాక్చువల్లీ మా ఇంట్లో భోజనాలు అయితే మేము ప్లాన్ చేసుకున్నాము. కానీ ఆ రోజు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మా ఇంట్లో భోజనాలు అవడంతో నేను ప్రిపేర్ చేసుకుంటూ మళ్ళీ వీడియోలు తీసుకుంటూ అలా టైం సరిపోలేదు నాకు. వచ్చిన రిలేటివ్స్కి భోజనాలు పెట్టకుండా వీడియోస్ ఏం తీసుకుంటాం చెప్పండి. అందుకని నాకు వీడియో తీయడానికి అవ్వలేదు పెద్దగా. చిన్న షార్ట్ అయితే నేను ఆ రోజు పోస్ట్ చేశాను. ఇదైతే ముక్కనుమ మర్నాడు. ఇది మా సునీతక్క వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంట్లో ప్లాన్ చేసుకున్నాం. మా రిలేటివ్స్ ఇంట్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో అయితే బాగా ఎంజాయ్ చేసాము, బాగా టైం స్పెండ్ చేసాము అందరం కలిసి. అసలైన పండగంటే ఇదే కదా అన్నంత బాగా అనిపించింది నాకు. అందరం కలిసి ఇలా 3 డేస్ పాటు సెలబ్రేట్ చేసుకున్నాం, పండగలాగానే అనిపించింది. నిజంగా పండగే, పండగంటే ఇలాగే ఉంటదేమో అని అనిపించింది అనమాట. మరి మా థర్డ్ డేని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వీడియోలో మా సెలబ్రేషన్స్ చూసారు కదా, ఈ రోజు మా లంచ్ ప్రిపరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వీడియోలో సెలబ్రేషన్స్ కూడా మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. సెలబ్రేషన్స్ అంటే పెద్దగా ఏం లేవండి. లాస్ట్ వీడియోలో సెలబ్రేషన్స్ అంటే అది బయట ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసాం కాబట్టి మేము సెలబ్రేట్ చేసి గేమ్స్ ఆడుకుని టైం స్పెండ్ చేయడానికి టైం ఉంది. ఇక్కడైతే అలా కాదు, మేమే ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి అందరూ తలకో చెయ్య వేసి హెల్ప్ చేస్తున్నాం. ఇదొక టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్ అనమాట. అప్పుడు ఆటలు పాటలు అవన్నీ చేసి ఎంజాయ్ చేసాము. ఇప్పుడు పనిని షేర్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తాము ఈ రోజైతే. సెలబ్రేషన్స్ అంటే ఆటలు పాటలు డ్యాన్సులు ఇవే కాకుండా అప్పుడప్పుడు ఇలా అందరం కలిసి వంట చేసుకొని అందరం కలిసి కూర్చుని కాస్త టైంని మాట్లాడుకుంటూ సరదాగా నవ్వుకుంటూ స్పెండ్ చేయడం కూడా సెలబ్రేషనే. అదొక టైప్ ఆఫ్ సెలబ్రేషన్ అయితే ఇదొక టైప్ ఆఫ్ సెలబ్రేషన్. ఏదైతేనే అందరం కలిసి ఒక చోట ఉండి సెలబ్రేట్ చేసుకునేది ఏదైనా సెలబ్రేషనే అని నా ఫీలింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా, వంటలు అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు అందరూ తలకో పని అనమాట. ఒకరు కొత్తిమీర కట్ చేయడం, ఇంకొకరు బూరెల్లోకి హల్వా ప్రిపేర్ చేయడం, దానిని ఉండలు చేయడం, చేప ముక్కలు వాటిని క్లీన్ చేయడం ఒకళ్ళు, అందులోకి మసాలాలు ప్రిపేర్ చేయడం ఒకళ్ళు, వంట చేయడం ఒకళ్ళు. మేము వచ్చేసరికి మ్యాక్సిమం పప్పుచారు, వెజిటేబుల్ కర్రీస్ అన్నీ కూడా సునీతక్క కంప్లీట్ చేసేసింది.
వెజ్ ఐటమ్స్ మాత్రమే కాదు, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా సునీతక్కే వండింది. కాకపోతే మేము నాన్ వెజ్ ఐటమ్స్కి కొంచెం తనకి పై పైన హెల్ప్ చేసాము. మా సునీతక్క అయితే వంటలు చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇంకా లంచ్లోకి బూరెలు గారెలు కూడా వేశారు. బూరెల కోసం పిండి అయితే రుబ్బుతుంది మా సత్తత్తయ్య. ఇంకా మీరు ఈ వీడియోలో చూసే రిలేటివ్స్ తక్కువేనండి.
హైదరాబాద్ నుంచి కూడా మా రిలేటివ్స్ రావాల్సి ఉంది అప్పుడు, కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. ఇక్కడ చూడండి, చేపల కూర గుమగుమలు ఆడిపోతుంది. ఇది పండుగప్ప ఇగురు అన్నమాట. ఇగురు కింద చేస్తున్నారు. పండుగప్ప అంటే మా సైడ్ అయితే చాలా ఫేమస్, చాలా కాస్ట్లీ చేప కూడా. పులస చేప తర్వాత పండుగప్పే ఫేమస్ అండి. పులస అంటే అస్తమాను దొరకదు కదా, పండుగప్ప మాత్రం దొరుకుతుంది, కానీ కొంచెం కాస్ట్లీ, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇలా ఒక పక్క చేపల కూర ఉడుకుతూనే ఉంది, ఇంకో పక్క నేను చేసే పెద్ద పని చూడండి, నేను చాలా పెద్ద హెల్ప్ చేస్తున్నాను, కొత్తిమీర కట్ చేయడం అనమాట. కూరకి పైన కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని కొత్తిమీర కట్ చేసి ఇచ్చాను అనమాట. ఆ కొత్తిమీర వేయడంతో చేపల కూర అయితే ఫినిష్ అయిపోయింది, దాని పని అయిపోయింది, అది పక్కన పెట్టేశాము. నెక్స్ట్ గారెలకి వేసాం కదా, ఆల్రెడీ పిండి రుబ్బుకుని పెట్టుకున్నాం. ఒక పక్క గారెలు వేసేస్తా ఉన్నారు. మా సైడ్ భోజనాలు అంటే ఎలాంటి భోజనాలైనా సరే బూరి గారి అనేది కంపల్సరీ అనమాట, కంపల్సరీగా పెడతాము. చూసారు కదండి, ఒక పక్క బయట పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారు, ఇంకో పక్క హాల్లో టీవీ చూస్తూ ఎంజాయ్ చేసే వాళ్ళు చేస్తూ ఉన్నారు, ఇంకో పక్క ఇక్కడ బూరెలు గారెలు వంటలు ప్రిపేర్ చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. బూరెలు అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. అందులోనూ హల్వా బూర అంటే ఇంకా ఇష్టం.
చూడండి, క్రిస్పీగా సాఫ్ట్గా వేడి వేడిగా వావ్. చూడండి, ఇది పండుగప్ప ఇగురు. దాంట్లో గ్రేవీ అయితే సెపరేట్గా తీసామన్నమాట లాస్ట్. ఇది గ్రేవీలోంచి తీసినప్పుడు ముక్క విరిగిపోతుంది కదా, అందుకని చెప్పి ముక్కలు ఇలా విడిగా తీసుకొని గ్రేవీని అయితే ఇలా విడిగా సెపరేట్ చేసుకున్నాము. అండ్ మా ఐటమ్స్ చూస్తారా, ఆలు ఫ్రై, చిక్కుడుకాయ టమాటో కర్రీ అండ్ పచ్చడి, బూర్లు అవన్నీ రెడీ అవుతున్నాయి.
ఈ ఆలూ ఫ్రై అయితే చాలా డిఫరెంట్గా చేసింది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. సునీతక్క బాగా చేస్తుంది అని అంటే మిగతా వాళ్ళు చేయరని కాదు, ఎక్కువ మందికి ఎలా వండాలి, ఎంతెంత వండాలి అనేది కరెక్ట్గా మెజర్మెంట్స్ తనకు బాగా తెలుసు అనమాట. ఇలా అందరం కలిసి వండుకుంటూ తింటూ ఉన్నప్పుడు కూడా చాలా జోక్స్ వేసుకుంటూ భలే ఎంజాయ్ చేసాము.
అవునా, అందుకని కోడలు నేర్పిస్తుందా అత్తగారికి?
హాయ్.
సార్ ఫ్రమ్ రిలేటివ్ అనమాట. మా సార్ ఈయన మేము చదువుకునే టైం
ఎంత సైలెంట్గా ఉండేదో మా స్టూడెంట్, ఇప్పుడు చూసి నాకు ఆశ్చర్యం వేస్తుంది అంటున్నారు.
అది కాదులే, చాలా నెమ్మదిగా ఉంటదే బాబు, మీకు ఎవరికి తెలీదు.
మేము చదువుకునేటప్పుడు మా స్కూల్లో సార్ అండి ఈయన,
ఇక నేను ఎప్పుడు ఎలా ఉండేవాడిని, ఎవరైనా దొరికేవాడిని?
డ్రాయింగ్ సార్ ఆయన. అసలు
అప్పుడు ఇప్పుడు ఎలాగే ఉన్నానా? నేను చేంజ్ ఉందా?
ఏం లేదండి, నేను మాత్రం చేంజ్ అయిపోయాను. వాళ్ళ వైఫ్, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అత్తయ్య గారు, వాళ్ళ ఆయన గారు, వీళ్ళ అబ్బాయి గారు వస్తారు ఆన్ the way.
నేను భీమవరంలోని ఎస్జేజిఎం హై స్కూల్లో చదివానండి. అప్పుడు ఈయన డ్రాయింగ్ సార్ అనమాట ఆ స్కూల్లో మాకు. ఒక పక్క రిలేటివ్, ఇంకొక పక్క సార్. అప్పట్లో నాకు ఆయన నాకేమవుతారు అనేది కూడా నాకు తెలీదు, తర్వాత తర్వాత తెలిసింది ఆయన నాకు అన్నయ్య గారు అవుతారని. ఆయన నా ప్రతి వీడియోస్ చూస్తారంట. ఆయన చూడడమే కాకుండా స్కూల్లో టీచర్స్ అందరికీ కూడా చూపిస్తారంట, ఇదిగోండి మన స్టూడెంట్, మన దగ్గర చదువుకున్న అమ్మాయే,
ఇలా వీడియోస్ చేస్తుంది, ఛానల్ పెట్టింది అని చెప్పి చూపిస్తారంట. వాళ్ళు కూడా అలాగే చూస్తారంట. లాస్ట్ టైం ఆయన్ని కలిసినప్పుడు ఆయన నాకు ఇచ్చిన కాంప్లిమెంట్, శ్వేత నీ వాయిస్ చాలా బాగుంటుంది, బాగా చెప్తావు ప్రతిదీ కూడా అని చెప్పారు. అప్పుడు వినగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. స్కూల్లో చదువుకునే టైంలో కూడా అంతే కదా, సార్స్ కానీ మేడమ్స్ కానీ ఏమన్నా కొంచెం పొగిడితే చాలు క్లాస్ మొత్తం గర్వంగా చెప్పుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా అలాగే అనిపించింది నాకు. నేను మా సార్ వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అల్లుడు, వాళ్ళ అబ్బాయి. రీసెంట్ గానే వీళ్ళిద్దరికి మ్యారేజ్ అయింది. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఈ సంక్రాంతికి కొత్త జంట అని.
సభకు నమస్కారం.
అలా అందరం కలిసి సరదాగా వంట చేసుకుంటూ మాట్లాడుకుంటూ నేనేమో వీడియో తీసుకుంటూ చూస్తుండగానే 1 గంట అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది. ఇంకొక్కొక్కరుగా లంచ్ చేసేస్తున్నారు. నేనైతే అందరం కలిసి కూర్చుని భోంచేద్దామని అనుకున్నాను కానీ కుదరలేదు. ఎందుకంటే ఒక పక్క భోజనాలు జరుగుతూనే ఉన్నాయి, ఒక పక్క బూరెలు గారెలు అలాంటివి వేస్తూనే ఉన్నారు. అన్నీ అయ్యే వరకు అంటే పెద్దవాళ్ళ లాంటి వాళ్ళకి లేట్ అయిపోతుంది కదా, ఇంటికి వచ్చిన చుట్టాలకి లేట్గా పెడితే బాగుండదు అని చెప్పి ముందు కొంతమందికి భోజనాలు జరిగిపోతూ ఉన్నాయి. అలా బ్యాచెస్ కింద ఎవరి కాళ్ళమే భోంచేసాము. అందరం కలిసి కూర్చొని తినడానికి అయితే అవ్వలేదు. అలా చేసుండుంటే చాలా బాగుండేది అని అనిపించింది నాకు, కానీ కుదరలేదు. బట్ పర్వాలేదు, అందరం కలిసి అయితే టైం స్పెండ్ చేసాం కదా, అది చాలు. మేమందరం కూడా భీమవరంలోనే ఉంటాం. అందరిల్లులు కొంచెం దగ్గరే, కాకపోతే కొంచెం వేరే వీధి అలా ఉంటాయి. కానీ మా సత్తత్తయ్య అన్నాను కదా, పిండి రుబ్బింది కదా గారెల పిండికి, తనైతే మాకు ఇంటి ఎదురుగానే ఉంటారు. మా సునీతక్క వాళ్ళ ఇల్లు ఇప్పుడు భోజనాలు ఏవైతే జరుగుతున్నాయో వాళ్ళ ఇంటికి మా ఇంటికి ఒక 10 ఇల్లుల డిస్టెన్స్ ఉంటుంది. మా 3 ఫ్యామిలీస్ అయితే ఒకే వీధిలో ఉంటాం. ఇలా మొత్తం అందరం భోజనాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కలిసి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. ఇలా అందరం కలిసి తీసుకున్న వీడియోని నేను ఆ పండగ టైంలో ఒక సాంగ్ పెట్టి నేను వీడియో కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో, షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. సో ఇదండి మా ముక్కనుమ పండగ మరుసటి రోజు మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మేము మా పండగ 5 రోజులు కూడా మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. వాటికి సంబంధించిన అన్ని వీడియోస్ నేను పోస్ట్ చేశాను. ఇదే లాస్ట్ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.